ఇంగ్లాండ్ భారత్ మధ్య 5 టెస్టుల సిరీస్ ఓవల్లో జరిగే ఐదో టెస్టుతో ముగియనుంది. ఇంగ్లాండ్ 2-1తో ఆధిక్యంలో ఉండగా భారత్ గెలిస్తే సిరీస్ 2-2తో సమం. గెలిచినా డ్రా అయినా ఇంగ్లాండ్ అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీ కైవసం చేసుకుంటుంది. భారత్లో బుమ్రా, పంత్ లేకపోవడంతో ఆకాష్ దీప్, ప్రసిద్ధ్ కృష్ణ, సిరాజ్ పేస్ బౌలింగ్ను నడిపిస్తారు. శార్దుల్ లేదా అర్షదీప్ కు అవకాశం ఉండగా కుల్దీప్ యాదవ్ కు ఈ సిరీస్ లో ఛాన్స్ రాలేదు. పంత్ స్థానంలో ధ్రువ్ జూరెల్ ఆడనున్నాడు. బ్యాటింగ్ లో గిల్, రాహుల్, జడేజా టాప్ 5లో ఉన్నారు. జైస్వాల్, సుదర్శన్ రాణించాల్సిన అవసరం ఉంది. వాషింగ్టన్ సుందర్ మాంచెస్టర్లో బ్యాటింగ్ తో సత్తా చాటాడు. ఇంగ్లాండ్లో స్టోక్స్ గాయంతో దూరమయ్యాడు. ఓలీ పోప్ కెప్టెన్ గా జో రూట్ బ్యాటింగ్ బలం. క్రాలీ, డకెట్ శుభారంభం ఇవ్వాలి. బేతెల్ కు అవకాశం లభించగా బౌలింగ్ లో ఆర్చర్, కార్స్, డాసన్ లేరు. వోక్స్, టంగ్, అట్కిన్సన్, ఓవర్టన్ బౌలింగ్ బాధ్యతలు తీసుకుంటారు. ఓవల్ పిచ్ పేసర్లకు అనుకూలం. గత టెస్టులో 143 ఓవర్ల ఫీల్డింగ్ తో ఇంగ్లాండ్ అలసిపోయింది. స్టోక్స్ గైర్హాజరీ ఎదురుదెబ్బ. భారత్ గెలిచి సిరీస్ సమం చేస్తుందా చూడాలి.